Hi friends, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని ఆ ప్రభునైతే కోరుకుంటున్నాను. టైం 5 అయిందండి. బాగా పనికి వెళ్ళాలంట. టీ అయితే పెడుతున్నాను. టీ అయితే ఇప్పుడే పెట్టానండి. ఒక పూట పని ఉందంట బావదే. బావ అయితే వెళ్తానని చెప్తే ఇంక టీ అయితే పెడుతున్నాను. బయట చుట్టి 5ంటికి ఎంత తెల్లారిపోయింది.
యా.
ఓయ్.
ఏం చేస్తున్నా?
పిల్లలు జడాడుతున్నా.
ఏందంటే ఇప్పుడు?
ట్యూషన్కి వెళ్ళిందంట. ట్యూషన్ పంపించడానికి.
రాజే, అగ్గిలేస్తున్నాయిగా.
వెళ్ళాలిగా, తప్పదుగా.
ఓ.
ఎంబీబీఎస్ చదువులో కూడా ఉండదండి, అట్టగనమాట మా పిల్లలు. ఇప్పుడైతే టిఫిన్ అయితే వేసాను, తింటున్నారు. పిల్లకైతే జడేస్తున్నానండి. శుక్రవారం కదా, తలకైతే పోసుకుంది. ట్యూషన్కి అయితే పంపించాలి. తోటకూర తీసుకున్నాను, తోటకూర గోంగూర, తోటకూర పప్పు గోంగూర పచ్చడి చేద్దామని అయితే అనుకుంటున్నాను. తర్వాత డిసిషన్ ఎలా ఉండిద్దో మనకైతే తెలీదు. ఇంక ఇప్పుడు వరకు అయితే ఇదేనండి.
ఇదిగోండి, ఇది తోటకూర, ఇదిగో ఇది గోంగూర.
మా బావ చేస్తున్నాడండి వీడియో. పని ఒక గంట అనమాట. ఇల్లు అయితే వచ్చాడు. ఇప్పుడైతే టిఫిన్ అవి చేసి మళ్ళీ మిగతా పని అయితే మొదలయ్యాలండి, వంట ప్రాసెస్ అయితే. ఇప్పుడు వరకు అయితే ఇది వీడియో కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే తోటకూర కోస్తున్నానండి. ఒక పక్క గోంగూర అయితే కోస్తున్నాడు మా అబ్బాయి అయితే. ఇంక ఇటైతే నేను తోటకూర అయితే కోస్తున్నాను. పప్పు అయితే పొయ్యి మీద పెట్టాను, ఉడుకుతుంది.
టిఫిన్ చేయవమ్మా? టిఫిను టైం ఎంత అయిందమ్మాయి?
చేస్తా.
9:30 అవుతుందమ్మాయి.
చేస్తా చేస్తా.
ఏళ్ళకి టిఫిన్ తినాలి.
చేస్తాను. తోటకూర పప్పు అయితే అయిపోయింది, చేసేసానండి. ఇంకా పిల్లలకైతే వెళ్ళేటప్పుడు క్యారేజీ ఇచ్చి పంపించలేదు నేను ట్యూషన్కి, ఇంకా అందుకే హడావుడిగా వండాను. చూపించడం అయితే కుదరలేదండి నాకైతే. అయిపోయింది తోటకూర పప్పు అయితే. ఇప్పుడైతే బావ పనికి వెళ్ళాలంటే భోజనం అయితే పెడుతున్నాను. నీకు ఆమ్లెట్, పప్పు.
పప్పులో కోడిగుడ్డట్టు భలే కాంబినేషన్.
తిను కాంబినేషన్.
ఉల్లిపాయలు వచ్చేసావుగా.
చేసా.
ఫ్రెండ్స్ ఇదిగోండి మా మల్లి చెట్టు. ఇదిగోండి మాకు ఉంది మల్లి చెట్టు. మా అత్త అయితే నవ్వుతుంది నేను మాట్లాడుతున్నానని. ఇదిగోండి పూలు అయితే ఇప్పుడే వస్తున్నాయి, మొగ్గలు వచ్చాకైతే కోసుకొచ్చిద్ది మా అత్త. ఇదైతే జామ చెట్టు, ఇదివరకు చూపించాను కదా. ఈ కోళ్ళన్నీ అయితే ఇక చెట్ల మీదకి ఎక్కుతాయి. ఇక్కడ స్థలం ఉందండి, కానీ మేమైతే ఇల్లు వేసుకోలేదు, ఎందుకంటే ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం అనమాట. ఎండాకాలం వస్తే అసలు నీళ్ళు రావు, చాలా ఇబ్బంది పడాలి. ఫ్రెండ్స్ మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఆ అత్తోళ్ళ ఇంటికి అయితే వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. అంటే ఉన్నామండి కొంచెంసేపు, ఇంక మొత్తం అయితే నేను తీయలేదు. కొంచెంసేపు అయితే మా అత్తతో మాట్లాడి అయితే కొంచెం చిన్న పని ఉంటే ఇంకా అది కూడా చూసుకొని వచ్చాం. ఇంకా అక్కడైతే చిన్న క్లిప్ అయితే తీసానండి. ఇంక ఇంటికి వచ్చాక నేనైతే వీడియో ఏం తీయలేదు. ఇంక వీడియో తీసిన వాటికైతే నేనైతే పోస్ట్ చేసేసేస్తాను. ఫ్రెండ్స్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని సింబల్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో వచ్చింది friends. Good night, bye friends. మళ్ళీ మరొక మంచి వీడియో అయితే మిమ్మల్ని అయితే కలుస్తాను. బాయ్.